అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రిలో చికిత్స పొందిన పలువురు పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన చెక్కులను సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పంపించేశారు శనివారం నాడు సదాశివపేటలోని క్యాంప్ కార్యాలయంలో పట్టణం మరియు మండలానికి చెందిన ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు ఏడు లక్షల రూపాయలు విలువగల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ వేలాది మంది పేద మధ్య ప్రజలకు ప్రతి ఏటా సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక చేయితను అందించడం అన్నారు నియోజకవర్గంలో వందలాది పేదలకు వైద్య సేవల కోసం సీఎం సహాయ నిధి ద్వారా చెక్కులను అందించడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు గొల్ల ఆంజనేయులు పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి రాములు మున్సిపల్ కౌన్సిలర్లు ఇంద్రమోహన్ గౌడ్ మాజీ ఎంపీటీసీ అల్లం లలిత నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

సిఎన్ రిలీఫ్ ఫండ్ చెక్లు అందించడం జరిగింది ఎమ్మెల్యే సంగారెడ్డి ఎమ్మెల్యే చిత్తాప్రభాకర్ చేతుల మీదుగా ఈరోజు సదాశివపేట మండలంలో ఇరవై ఐదు సిఎఫ్ రిలీఫ్ రిలీఫ్ ఫండ్ చెక్కులు చేయడం జరిగింది టౌన్ వచ్చేసి పది పది మందికి మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది సదాశివపేట మండలికి వచ్చేసరికి పదిహేను మంది మూడు లక్షల పంతొమ్మిది వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు టోటల్ రాసుపేట పట్టణానికి ఏడు లక్షల పదిహేడు వేల ఐదు వందల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ విడుదల చేయడం ప్రతిసారి కూడా ఇప్పటి వరకు ఎవరికి ఏ ఏ విధంగా ఉన్నా మెడికల్ సహాయాన్ని మన ఎమ్మెల్యే గారి చేతుల మీద అందించడం జరిగింది అందుకున్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం సంగారెడ్డి శాసనసభ్యులు అన్నా చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించడం జరిగింది సదాశివపేట మండలం మరియు పట్టణానికి సంబంధించి ఇరవై ఐదు చెక్కులను అన్నగారి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించడం జరిగింది అందులో మొత్తం రూపాయలు ఏడు లక్షల పదిహేడు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన విలువైన చెక్కులను లబ్ధిదారులకు అందించడం చాలా సంతోషకరం లబ్ధిదారుల తరఫున పార్టీ మేమందరం కూడా ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఏ ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వారు అన్న మాకు సాయం చేయండి అని ప్రభాకర్ గారి దగ్గరికి వస్తే కాదనకుండా వారి దగ్గర నుంచి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ నేను అప్లై చేసి నేను తీసుకొచ్చి చెక్ మీ దగ్గర దాకా తీసుకొచ్చి మీకు అందిస్తా అని చెప్పేసి ప్రభాకర్న్న గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రజలకు సేవ చేస్తూ సీఎం రిలీఫ్ ఫండ్స్ అందిస్తున్నందుకు పట్టణపాటి పక్షాన ప్రత్యేకంగా లబ్ధిదారుల పక్షాన ప్రభాకర్న్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు